మాజీ సభాపతి బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి గారి అధ్యక్షతన బాన్సువాడలో BRS కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. జహీరాబాద్ పార్లమెంటు BRS అభ్యర్థి గాలి అనిల్ కుమార్ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. బాన్సువాడ పట్టణం, రూరల్ మండల పరిధిలోని నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. క్షేత్రస్థాయిలో ప్రజలు, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందుల గురించి నాయకులు వివరించారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి గాలి అనిల్ కుమార్ గారిని గెలిపించవలసిన ఆవశ్యకత గురించి వివరించారు. ప్రతి ఇంటికి వెళ్లి కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాల గురించి వివరించి కారు గుర్తుకు ఓటు వేస్తామని స్పష్టం చేశారు.
మళ్ళా ఆ రోజు మా నాయకుడి మీద, మా కుటుంబం మీద మాట్లాడు. బిడ్డ రవీందర్ రెడ్డి, ఈ వేదిక ద్వారా చెప్తున్నా నీకు, ఇంకొకసారి మళ్ళా మా కుటుంబం మీద, మా నాయకుడి మీద ఏదైనా మాట మాట్లాడతగినా నేను నీ కుటుంబంలోకి దూరాల్సి వస్తుంది. నీ కుటుంబం విషయాన్ని నేను బయట పెట్టాలా? నీ ముఖం లేకుండా చేస్తా బిడ్డ. దయచేసి ఖబర్దార్ రవీందర్ రెడ్డి, జాగ్రత్తగా ఉండు. నువ్వు ఏదో నేను ఈరోజు చెప్తున్నాను, నా ఊరు ఎక్కడంటే నా ఊరు పోతారం. నీ ఊరు ఎక్కడ బిడ్డ? నీ ఊరు ఎక్కడ? ఈ నియోజకవర్గం ఉందా నీ ఊరు? మా కట్టె కాల్చేది కూడా ఈ బాన్సువాడ నియోజకవర్గంలో నీ కట్టె ఎక్కడ కాల్చారో కూడా నిర్ణయించుకో.
ఎలక్షన్ మేనిఫెస్టోలో బయట నల్లధనం చాలా ఉంది మనది, ప్రతి అకౌంట్లో 15 లక్షల రూపాయలు వేస్తున్నాడు. ఎవరికైనా 15 లక్షలు వచ్చినాయి మనకి? మరి అట్లాంటి ప్రభుత్వం కావాలా? రైతులకు నల్ల చట్టాలు తెచ్చి ప్రభుత్వం మొత్తం రైతులకు మోసం చేస్తా ఉంది ఇలా బీజేపీ. పంజాబ్, హర్యానా ప్రజలంతా రైతులంతా పిట్టలు కాల్చినట్టు కాల్చి చంపిండి అలా మోడీ. రైతులకు ఎప్పుడు కూడా న్యాయం చేయదు బీజేపీ. ఈ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ రైతులకు న్యాయం చేసే పార్టీలు కావు. కేవలం మన BRS పార్టీ ఎంపీలు అయితేనే మన తెలంగాణ గొంతుగా వినిపిస్తారు. బీసీలకు అన్యాయం చేసిండు. నేను ఒక బీసీ బిడ్డగా మీ ముందుకు వస్తున్నా, మీ బీసీలంతా కూడా నన్ను ఆశీర్వదించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
బాన్సువాడ పట్టణం, బాన్సువాడలో 19 వార్డులు ఉన్నాయి. బాన్సువాడలో ఉన్నటువంటి 19 వార్డుల ప్రజలు ఏ విధంగా అయితే కారు గుర్తుకు ఓటేసి కేసీఆర్ నాయకత్వాన్ని బలపరిచి శ్రీనివాసరెడ్డి గెలిపించారో, ఇదే బలం మా బాన్సువాడ అర్బన్ మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నదమ్ములు, పెద్దలందరూ ఏదైతే బలం చూపించారో, రేవంత్ రెడ్డి మాటల్లో కొంతమంది నమ్మకుండా, కొంతమంది నమ్మి, ఎక్కువ మంది నమ్మకుండా కారు గుర్తు ఓటేసిండ్రో, అట్లా ఓటేసిండ్రంటే ఇవాళ రాష్ట్రంలో BRS పార్టీ అధికారంలోకి వచ్చింది. కాగితం రాసించుడు బాండ్ పేపర్ మీద.
నేను గెలిచిన 100 రోజుల్లో నేను చెప్పిన మాటలన్నీ అమలు చేస్తాను రాసిచ్చాడు. వికలాంగులకు కేసీఆర్ 4,000 ఇస్తున్నాడు, నేను 6,000 ఇస్తా నమ్మించాడు. ఇచ్చిండా? యువకులకు, యూత్ నిరుద్యోగం ఉన్న వాళ్ళు ఉద్యోగాలు రాని వారికి నెలకు 4,000 ఇస్తున్నాడు. ఆ పిల్లలు నమ్మిండు, ఇచ్చిండా? ఇవ్వలేదు. రైతులకు రైతు బంధు కేసీఆర్ 10,000 ఇస్తే నేను 15,000 ఇస్తాను, ఇచ్చిండా? ఇవ్వలేదు. ఇవన్నీ నువ్వు చెప్పినే రాసిచ్చే ప్రజలు మోసపోయారు. బాన్సువాడ ప్రాంతం ఇంకా కొద్దిగా డెవలప్ కావాలి, నిరుద్యోగ సమస్య తీరాలి, రైతుకు గిట్టుబాటు ధర రావాలంటే పరిశ్రమలు రావాలి, పరిశ్రమలు రావాలంటే రైల్వే లైన్ రావాలి. ఆ రైల్వే లైన్ కోసం బోధన్ నుంచి కోటగిరి వర్ని మీదుగా, బాన్సువాడ మీదుగా, నిజాం సాగర్ అట్లా జోగిపేట మీదుగా, సంగారెడ్డి మీదుగా పటాన్చెరు కలిపేటువంటి లైన్ తీసుకొస్తే ఈ మొత్తం ప్రాంతం డెవలప్ అయింది. పరిశ్రమలు వస్తాయి, కార్ఖానాలు వస్తాయి, చదువుకున్న పిల్లలకు అమ్మాయిలకు అబ్బాయిలకు ఉద్యోగాలు వస్తాయి ప్రైవేట్గా. కాబట్టి దానికోసం గాలి అరుణ్ కుమార్ గారు ఎంపీ అయిన వెంటనే మొట్టమొదటి చేయాల్సినటువంటి పని రైల్వే లైన్ పని.